కథ పేరు స్నేహితుల చిలిపి ఆట. ఒకసారి ఒక చిన్న అడవిలో బాతు, రబ్బెట్ మరియు సీతాకోకచిలుక మంచి మిత్రులుగా కలిసి ఆటలాడుతుండేవారు. తేలికగా ఎగిరే చిలుక, ఉల్లాసంగా దూకే రబ్బెట్, మెల్లగా ఈదే బాతు ముగ్గురూ రోజంతా కలిసి నవ్వుతూ గడిపేవారు. ఒకరోజు వాళ్ళు నది పక్కన ఉన్న చెట్ల కింద కలిసి ఆటలాడుతున్నారు. సీతాకోకచిలుక, మనం నదికి పక్కన పరుగులాట చేద్దామా అన్నాడు రబ్బిట్. అవును, కాని జాగ్రత్త, నీటి దగ్గరకు ఎక్కువగా పోవద్దు అని హెచ్చరించింది బాతు. గాలిలో సీతాకోకచిలుక ఆడుతోంది. రబ్బిట్ దూకుతూ ఆ చిలుకను పట్టుకునే ప్రయత్నం చేశాడు. అనుకోకుండా రబ్బిట్ కాలు జారి నదిలో పడిపోయాడు. అయ్యో, నేను నీటిలో పడిపోయా, బాతు సాయం చెయ్యి అని అరిచాడు రబ్బిట్. సీతాకోకచిలుక భయంతో చుట్టూ తిరుగుతుంటే బాతు ఎంతో చాకచక్యంగా రెండు చెట్ల మధ్య ఉన్న బలమైన తాడును తీసింది. ఆ తాడును ఒక చెట్టుకి ఇంకొక చెట్టుకి గట్టిగా కట్టింది. రబ్బిట్ ఆ తాడు పట్టుకొని క్రమంగా బయటికి వచ్చాడు. ఆహా బాతు, నీవు లేకపోతే నేను బయట పడలేకపోయేవాడిని. నీవే నా నిజమైన స్నేహితుడివి అన్నాడు రబ్బిట్ ఆనందంగా. స్నేహితుడు ఎప్పుడూ కష్టంలో తోడుగా ఉంటాడు, చిరునవ్వుతో అన్నది బాతు. అది చూసిన సీతాకోకచిలుక, మీరిద్దరూ నిజమైన మిత్రులు, మన స్నేహం ఎప్పటికీ నిలవాలి. అప్పటినుండి ముగ్గురూ ఇంకా బలమైన స్నేహితులయ్యారు. నిత్యం కలిసి ఆడుకుంటూ కష్టసుఖాల్లో తోడుగా ఉన్నారు.